హాయ్ అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. ఇవాళ వీడియో వచ్చేసి chickenpicklre అండి. పికిల్ని మీరు ఎలా చేయాలనేది మీరు ఈజీ ప్రాసెస్లో మీరు నేర్చుకోవచ్చు. వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
చికెన్ 2 kgs 50 grams ఉంది. దీన్ని నీట్గా క్లీన్ చేసేసుకోండి. చికెన్ పికిల్కి అయితే బోన్లెస్ చికెన్ అయితే బాగుంటుంది. మొత్తం అంతా బోన్లెస్ చికెన్ అయితే తెప్పించాను. ఇది నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇలా నీట్గా కడుక్కున్న దాన్ని అయితే ముక్కలు అయితే కొంచెం పెద్ద పెద్దవి కొట్టారండి. వీటిని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసాను. పచ్చడికైతే ఈ విధంగా ఉంటే బాగుంటుంది. అదేవిధంగా ఫ్రై చేసినప్పుడు కూడా కొంచెం ఈవెన్గా అయితే ముక్కలు వస్తాయి. ఇప్పుడు దీన్ని పసుపు వేసి, పసుపు సాల్ట్ లైట్గా కొంచెం సాల్ట్ వేసి దీన్ని బాగా కలిపి కొంతసేపు స్టవ్ మీద ఉంచుకుందామండి. ఈ విధంగా పసుపు సాల్ట్ వేసుకొని కలుపుకున్న దాన్ని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దీని వాటర్ అంతా కూడా ఇంకిపోయేట వరకు దీన్ని కుక్ చేసుకోవాలండి, అంటే బాయిల్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా దీంట్లో వేసుకొని దీంట్లోంచి వాటర్ అయితే వస్తుందండి. ఆ వాటర్ అంతా పోయేంత వరకు దీన్ని బాయిల్ చేసుకుందాం. దీనిలో ఇప్పుడు చూడండి, ఒక్క చుక్క వాటర్ కూడా లేదు. ఇది కుక్ అవుతున్నప్పుడు వాటర్ అయితే వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు దీన్ని బాయిల్ చేసుకుందాం. వాటర్ అయితే చూస్తున్నారా ఎంత వాటర్ వచ్చిందో. మనమైతే ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు, ఓన్లీ కడిగామంతే. కొంచెం సాల్ట్ పసుపు వేసి ఉడకబెడుతున్నాం. మొత్తం అంతా బాయిల్ అయిపోయేంత వరకు ఉంచుకోండి. ఎంత వాటర్ వస్తుందో చూడండి. ఇదంతా కూడా మొత్తం నీరంతా కూడా దీనికి ఇంకిపోవాలన్నమాట. వాటర్ అయితే మొత్తం అంతా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేయించుకోండి. ఇలా కుక్ చేసుకున్న దాన్ని ఇప్పుడు కడాయి పెట్టుకొని నేనైతే 1 లీటర్ ఆయిల్తో వేయించుకుందామండి. కొన్ని కొన్నిగా వేయించుకుందాం, కొంచెం కొంచెంగా. వేరుశనగ నూనె మాత్రం తీసుకోండి. ఇదిగోండి, ఫ్రీడమ్ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ ఆయిల్ వరకు తీసుకున్నానండి. ఎందుకంటే గ్రౌండ్నట్ ఆయిల్ అయితే నురగ వస్తుంది, అందువలన ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాను. వీటిని కొంచెం కొంచెంగా వేసుకుందామండి.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ అయిందండి. చికెన్ వేడిగా ఉన్నప్పుడే ఆయిల్లో కుక్ చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల స్మూత్గా అయితే ఉంటుందండి. చల్లగా అయిన తర్వాత వేయించుకుంటే మొత్తం అంతా కూడా హార్డ్గా అయిపోతుందండి. ఇలా కొంచెం కొంచెంగా మనం తీసుకున్న 2 kgsని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకొని వేయించుకోండి. చూడండి, గ్రౌండ్నట్ ఆయిల్ వలన ఇలా నురగైతే పైకి వస్తుందండి. అందువలన సగం ఆయిల్ అయితే మాత్రం వేసుకోండి, ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వరకు వేసుకోండి. కొంచెం నిదానంగా వేయించుకోండి, కొంచెం మనకి పేషెన్స్ అయితే ఉండాలి. అన్నీ ఒకసారి వేసుకుంటే వేగడానికి ఒకదానికొకటి అతుకుపోతుందండి. చూడండి ఎంత నురగొస్తుందో. ఇది ఇంకా వేగలేదనమాట. ఇది వేగితే నురగంతా కూడా పోతుంది. స్మెల్ అయితే భలే అదిరిపోతుందండి. ముక్క అయితే ఈ విధంగా వేగితే సరిపోతుందండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసుకుందాం. ఇవన్నీ తీసేసుకొని మళ్ళీ వేరే బ్యాచ్ అయితే వేసుకుంటానండి. ఇలా ఇవన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇవి కూడా వేసేసుకుందామండి. ఇంకొక 2 ట్రిప్పులకి అయితే వస్తాయి మొత్తం అన్నీ. ఇప్పుడు వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నానండి. 2 కేజీలకి 200 గ్రామ్స్ అల్లం, 300 గ్రామ్స్ వచ్చేసి వెల్లుల్లి. ఈ రెండింటిని పొట్టు తీసుకొని నీట్గా కడిగేసి మిక్సీ పట్టేసి ఉంచుకుంటాను. అలాగే నిమ్మకాయలు కూడా తీసుకున్నామండి. జ్యూస్ ఎంత వస్తుందో ఒక టీ గ్లాస్కి 2 టీ గ్లాసులు అయితే సరిపోతాయండి. 2 kgsకి చికెన్కి ఆ జ్యూస్ కూడా తీసుకుందాం. అలానే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ధనియాలు, మెంతులు ఒక స్పూన్ తీసుకుందామండి. ధనియాలు అయితే ఇవన్నీ సరిపోతాయి. అలానే జీలకర్ర ఒక పెద్ద టీ స్పూన్ తీసుకున్నానండి. ఆవాలు కూడా ఒక స్పూన్ తీసుకున్నాను. ఇలాచీ అయితే ఒక 5-6 వేస్తానండి. ఒక్క చిన్న స్పూను గసగసాలు, దాల్చిన చెక్క కూడా ఒక 4-5 పీసెస్ అయితే వేస్తాను. అలాగే లవంగా కూడా అంతే ఒక 6-7 అలా వేస్తాను అనమాట. ఇవన్నీ కూడా వేయించుకున్నప్పుడు మళ్ళీ నేను చూపిస్తానండి. అలానే కారం వచ్చేసి ఇది 200 గ్రామ్స్ అనుకుంటా.
250 గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి 100 గ్రామ్స్, ఇది వచ్చేసి 100 గ్రామ్స్. రెండు అయితే సరిపోతుందండి. 2 kgs చికెన్కి సరిపోవచ్చు. సాల్ట్ మనకి రుచికి తగినంత వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ కూడా. ఫైనల్గా లాస్ట్ ట్రిప్ కూడా వేస్తానండి. ఇవి కూడా తీసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకున్నామండి. దీంట్లోకి ఒక హాఫ్ అయితే సరిపోతుంది. ఇదంతా అంటే 200 వచ్చేసి అల్లం, 300 గ్రామ్స్ వచ్చేసి వెల్లుల్లి కదా, దాంట్లో హాఫ్ హాఫ్ చేసుకొని వేసుకుందాం. అలాగే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. మసాలాలన్నీ కూడా వేయించేసుకుంటాను. లవంగాలు చూడండి ఒక 15, ఇవి యాలకులు వచ్చేసి ఒక 6, దాల్చిన చెక్క ఒక పెద్ద ఇంచు అనమాట, దాన్ని హాఫ్ హాఫ్ చేసాను చిన్న చిన్న ముక్కలుగా. అలాగే ధనియాలు 2 స్పూన్స్, గసగసాలు ఒక హాఫ్ టీ స్పూను, ఆవాలు కూడా 1 టీ స్పూన్ వేసానండి, జీలకర్ర 1 టీ స్పూను, అలాగే మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇవన్నీ కూడా ఒక్కసారి వేయించేసుకుందామండి. కడాయి వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నాను. లైట్గా వేగితే సరిపోతుందండి, అసలు మాడకుండా మీరు వేయించుకొని ప్రతి ఒక్కటి కూడా లో ఫ్లేమ్లోనే, లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. అలానే జీలకర్ర, ఆవాలు, గసగసాలు ఇవి ముందు వేయించేసుకోండి. దీంట్లోనే మెంతులు కూడా వేసేసుకుందామండి. జీలకర్ర అయితే స్మెల్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే వేయించేసుకోండి. చూడండి ఇవి వేగుతున్నాయి కదా, చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు దీంట్లోనే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు కూడా వేసేసుకొని ఇవి కూడా కాస్త వేడయ్యేంత వరకు వేయించుకోండి.
కొంచెం వేడైతే సరిపోతుందండి మసాలాలు అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పౌడర్ చేసుకుందామండి. మసాలాని ఇది పౌడర్ వేసుకొని చూపిస్తానండి. ఎందుకంటే పౌడర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించేసుకుందాం. నిన్న వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ కడాయిలో సరిపోదని ఏదైతే చికెన్ని మనం కుక్ చేసుకున్నామో బాయిల్ చేసుకున్నామో దాంట్లోకి వేసుకొని ఆయిల్ ఇది హీట్ అయ్యేంత వరకు ఉంచుకుందామండి. ఆల్రెడీ ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేసి మనం చికెన్ ఫ్రై చేసాం కదా, మిగతా హాఫ్ లీటర్ ఆయిల్ కూడా దీంట్లో వేసుకుందాము. ఎందుకంటే కరెక్ట్గా 2 kgస్కి 1 లీటర్ అయితే పడుతుంది ఆయిల్. మిగతా ఆయిల్ అయితే ఏదైతే ఉందో అది కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే బాగా మరుగుతుందండి. అయితే గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇది హాఫ్ కేజీ అనమాట. ఇది ఒక హాఫ్ అయితే వేస్తాను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి దీన్ని వేయించుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు మొత్తం అంతా, ఎందుకంటే దీంట్లో ఇదే కదా గ్రేవీ, ఇది కారం తప్పించి ఇంకేముండదు. చూస్తానండి, నేను ఒక హాఫ్ పేస్ట్ చేసుకున్న దాంట్లోంచి ఒక హాఫ్ వరకు వేస్తాను. దీన్ని మాత్రం అస్సలు పచ్చివాసన లేకుండా వేయించుకోండి. పచ్చివాసన ఉంటే పచ్చడి అంతా పాడవుతుంది, అలాగే నిల్వ కూడా ఉండదు మనకి. ఇది బాగా వేయించుకోండి. నేనైతే స్క్రీన్ మీద ఎంతెంత క్వాంటిటీ వేయాలో అనేది మెన్షన్ చేస్తాను నేను. ఎందుకంటే మొత్తం అయితే బాగా వేగిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని ఒక 2-3 మినిట్స్ దీంట్లోనే వేయించుకోండి. వేయించిన తర్వాత దీన్ని ఆపేసుకొని చల్లగా అయిన తర్వాత నేను కారం చికెన్ ఎంత కలుపుతాను, అప్పుడు సాల్ట్ కూడా కలుపుకోవచ్చండి. మీకు రుచికి తగినంత మనం కలుపుకోవచ్చు.
స్టవ్ అయితే క్లోజ్ చేసేస్తున్నానండి, ఆఫ్ చేసేస్తున్నాను. చల్లగా అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే దీంట్లో కలుపుకోవచ్చు. ఇదైతే చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇది చూడండి, 250 గ్రామ్స్ కారాన్ని అయితే దీంట్లో వేస్తాను. ఇదంతా చక్కగా కలుపుకున్న తర్వాత బహుశా 250 గ్రామ్స్ కారం అయితే సరిపోవచ్చు అని అనుకుంటున్నాను. సరిపోతే మళ్ళీ ఇంకొక 100 గ్రామ్స్ ఉంది, అది కూడా కలుపుకుందామండి. ఇదంతా కలిపిన తర్వాత అయితే మాత్రం మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదంతా ఇలా కలుపుకున్నాను కదండి. అయితే ఒక టీ గ్లాస్ తోటి సాల్ట్ అయితే వేస్తున్నాను. మనకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, అంటే ముందుగా వేసుకుంటే దాన్ని ఉప్పు అయితే తీయలేము కదా, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇందులోనే వేయించిన చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. దీన్ని మొత్తం ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకోండి. ఆయిల్ అయితే సరిపోకపోవచ్చు, నేను ఆల్రెడీ ఆయిల్ కొంచెం మిగిలింది అన్నాం కదా, దాన్ని కూడా నేను హీట్ చేసి చల్లగైన తర్వాత దీంట్లో అయితే కలుపుతానండి. ఆయిల్ అయితే ఇక్కడ హీట్ చేసుకుంటున్నాను, దీన్ని అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత నిమ్మకాయ జ్యూస్ని వేసుకుందామండి. అప్పుడు లాస్ట్లో సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు కూడా కలుపుకోవచ్చు. నిమ్మకాయ జ్యూస్ కొరకు నేను మొత్తం 12 కాయలను తీసుకున్నానండి, 12 కాయలని. వీటిని మనం ఇప్పుడు జ్యూస్ చేసుకుందాం. ఇట్లాగా మొత్తం ఒక్కొక్కటిగా అన్నీ కూడా చేసేసుకుందామండి. ఇలా అయితే అన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. చూసారు కదండి, లాస్ట్గా మొత్తం డజన్ నిమ్మకాయలకైతే ఇంత జ్యూస్ అయితే వచ్చిందండి. సరిపోతే మళ్ళీ ఇంకా తీసుకోవచ్చు. ఈ జ్యూస్ అంతా కూడా ఫిల్టర్ చేసి దాంట్లో కలిపేసుకుంటాను. తీసిన జ్యూస్ను ఒకసారి ఫిల్టర్లో వేసుకోండి, ఎందుకంటే ఆ సీడ్స్ అవి ఉంటాయి కదా, ఆ విత్తనాలు. ఇలా జ్యూస్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి.
మొత్తం 12 అయితే తీసానండి డజన్. పులుపు సరిపోకపోతే మళ్ళీ మనం కలుపుకుందాం. అలాగే ఇక్కడ ఆయిల్ కూడా చల్లగా అయింది, దీన్ని కూడా కలిపేసుకుంటానండి. ఇది ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకోండి ఇలా మొత్తం అంతా కూడా. నిమ్మకాయలు మన ఇష్టం అండి, జ్యూస్ మన ఇష్టం. పులుపు ఎక్కువ తినేవాళ్ళు పులుపు తినండి, ఎక్కువ వేసుకొని సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదండి వీడియో, మళ్ళీ చూపిస్తాను నేను. ఈ చల్లారిన ఆయిల్ని కూడా వేసేసుకుంటున్నానండి. పికిల్ అంటేనే ఆయిల్ ఎక్కువ ఉండాలి, అప్పుడే మనకి నిల్వ ఉండడానికి బాగుంటుంది అనమాట నిల్వ. ఇదంతా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ టైంలోనే మనం టేస్ట్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోయినా, నిమ్మకాయ జ్యూసు పులుపు సరిపోకపోయినా ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే కారం కూడా సరిపోకపోయినా ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోండి. చూస్తున్నారా ఎంత చక్కగా కనిపిస్తుందో రెసిపీ. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈజీ అయితే కాదండి పట్టుకోవడం, కొంచెం టైం అయితే టేకింగ్ చేయాలి ఇదంతా కూడా. ఇది 1 or 2 అవర్స్కి ఆయిల్ అంతా పైకి తేరిపోతుంది. ఎగ్జాక్ట్లీ 2 కిలో చికెన్కి 1 లీటర్ ఆయిల్ పట్టింది. మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈ 3 లెమన్ కూడా వేసేస్తానండి, కొంచెం పులుపు తగ్గినట్టు అనిపించింది. ఈ 3 కాయలు కూడా జ్యూస్ చేసేసి దాంట్లో అయితే కలిపేస్తాను. ఆ 3 కాయల జ్యూస్ను కూడా కలిపేస్తున్నానండి. ఇదైతే ఎగ్జాక్ట్గా సరిపోతుంది పులుపు. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాం. ఆయిల్ కనుక ఇంకా సరిపోకపోతే మళ్ళీ ఆయిల్ హీట్ చేసుకొని వేసుకోండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్స్, మనకి కరెక్ట్ రుచి తెలియాలంటే కొంచెం టేస్ట్ చేయాల్సిందే. నేనైతే కొంచెం టేస్ట్ చేస్తానండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. దీనిలోకి ఇంకొక పావు లీటర్ అయితే ఆయిల్ అయితే పడుతుందండి.
ఆయిల్ ఇంకొక పావు లీటర్ మాత్రం ఆయిల్ వేడి చేసుకొని దీంట్లో వేసుకుంటానండి, ఎందుకంటే కొంచెం సరిపోలేదు. నేను ఇంట్లో పసుపు వేయడం మర్చిపోయానండి, ఇప్పుడు కూడా మనం కలుపుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. అలానే కాచి చల్లార్చిన పావు కేజీ ఆయిల్ ఉంది కదా, అది కూడా అయితే వేసేస్తున్నానండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకోండి. ఆయిల్ అయితే ఎంత వేసినా పీల్చేస్తుందండి. నిల్వ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. టోటల్గా అయితే 1 లీటర్ పావు పట్టింది ఆయిల్. ఇదండి, ఏది కూడా తడి లేని దాంట్లో పెట్టుకోండి, ఒక మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. నేనైతే గాజు గ్లాసు అది ఆ సీసా అయితే నేను ప్రిఫర్ చేస్తాను. దాంట్లో అయితే బయట పెడితే ఒక 2-3 మంత్స్ ఖచ్చితంగా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఒక 6 మంత్స్ కూడా మీరు వాడుకోవచ్చు. అంతవరకు కూడా ఎక్కడ ఉంటుందండి, ఎప్పుడు కావలిస్తే అప్పుడు వేసుకొని తినేస్తారు కదా. 1 month or 1 or 2 మంత్స్లో కంప్లీట్ చేసేస్తారు ఇదంతా కూడా. ఇదేనండి చక్కని ప్రాసెస్ కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇదే పచ్చడిని చింతపండు కూడా వేసుకొని చేయొచ్చండి. నేను ముందైతే చింతపండు వేసి చేసాను, అది ఇంట్లోకి వాడుకున్నాము. అయితే ఇదైతే నిమ్మకాయ వేసానండి. నెక్స్ట్ మళ్ళీ చింతపండు వేసి తర్వాత చూపిస్తాను. చాలా బాగుంటుందండి. 1 కేజీ చికెన్కి 100 గ్రామ్స్ చింతపండు అయితే పడుతుంది. అలా 200 గ్రామ్ అయితే చింతపండు పట్టును 2 కేజీస్కి. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇలా రెడీ అయిందండి చికెన్ పిక్కలు అయితే. చూడండి, చక్కగా ఈజీగా మనం చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, చిన్న చిన్న పీసెస్గా మనం ఫ్రై చేసినప్పుడు అవి చక్కగా ఒక్క పీస్ అయితే మనం పెట్టుకోవచ్చు, తినడానికి బాగుంటుంది. మళ్ళీ పెద్ద పెద్ద పీసెస్ కింద మీరు కట్ చేయించుకోకండి. ఇంతవరకు వీడియో అంతా మీరు చూసారు కదండి, చికెన్ పచ్చడిని ఏ విధంగా చేయాలనేది. ఈజీ ప్రాసెస్ కానీ టైం టేకింగ్ అయితే ఉంటుంది. మీరు కొంచెం ఓపిక్గా చేసుకుంటే చికెన్ పచ్చడిని చక్కగా రెడీ చేసుకోవచ్చు. సడన్గా కర్రీస్ ఏం వండుకోలేనప్పుడు మనం కొంచెం పికిల్ వేసుకొని పక్కన కొంచెం రసం పెట్టుకున్నా కూడా మనకు సరిపోతుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Thank you.